కొద్ది నిమిషాలు ప్రభువైన యేసుక్రీస్తు వారి పక్షముగా నిలబడి కొద్ది నిమిషాలు మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. యేసు అనే పరిశుద్ధుడిని మనం ఆరాధించడానికి స్థలానికి వచ్చాం. సృష్టికర్తని దేవుణ్ణి ఆరాధించడానికి స్థలానికి వచ్చాం. ఆ సృష్టికర్త మాటలు ఈ రాత్రి వినగలిగితే నీ నా జీవితాల్లో ఒక నూతన ఆశీర్వాదం ప్రారంభమైనట్టే. ఒకనాడు బానిసలుగా ఉన్నటువంటి ఐగుప్తీయుల చెర నుండి విడిపించబడినటువంటి ఇశ్రాయేలీలు చాలా దిగాలుగా కూర్చున్నారు, నిరాశలో కూర్చున్నారు, ఇబ్బందుల్లో కూర్చున్నారు. ఆ సమయంలో మోసే అంటున్న ఒక అద్భుతమైన మాట, ద్వితీయోపదేశకాండ 30 అధ్యాయం 5వ మాటను మీరు గమనిస్తారు, తెరిచి చూస్తారు. దేవుని యొక్క వాక్యాన్ని మీరు వినబోతూ ఉన్నారు. 31 అధ్యాయం, ద్వితీయోపదేశకాండ 31 అధ్యాయం.
నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున
నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును, నీవు
నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును. నీవు దాన్ని స్వాధీనపరచుకుందువు.
దేవునికి మహిమ కలుగును గాక. అయినా కరెక్ట్ చదవట్లేదా?
ఆయన నీకు మేలు చేసి.
ద్వితీయోపదేశ కాండం 31 అధ్యాయం 6వ వచనం.
అదే సార్.
31 అధ్యాయం.
భయపడకుడి,
భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే.
నీతో కూడా
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భయపడకండి, దిగులు పడకండి, మీతో వచ్చేవాడు ఎవరంటే దేవుడట. ఎవరు వస్తారు? దేవుడు వస్తాడు, మనుషులు కాదు. నేను ముసలోని అయిపోయాను, నేను రాలేను, నేను ఇక్కడ ఆగిపోతాను అంటాడు. ఆ పై మొదటి వచనం మీరు గమనిస్తే. కానీ మీతో వచ్చేవాడు దేవుడు. నేను ఎల్లకాలం మీతో ఉండను, కానీ మీతో ఉన్నవాడు, నిత్యం ఉన్నవాడు దేవుడే. ఆ మొదటి మాట మీరు గమనించినప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాటలు అవి.
భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు.
భయపడకుడి, అమ్మ మొదటి వచనం.
మోషే ఇశ్రాయేలందరితో ఈ మాటలు చెప్పుట
సాధించిన తరువాత
సాధించిన వారితో మరలా ఇట్లనెను, నేడు నేను 120 ఏండ్లు దాటి ఉన్నాను.
ఎలా అని చెప్పాడు? నేడు నేను 120 సంవత్సరాలు అయిపోయి నాకు ఇప్పుడు నేను మీతో రాలేను, నా సాఫ్ట్వేర్ క్లోజ్ అయిపోయింది.
ఇక మీద
ఇప్పుడు మీతో ఎప్పుడు ఉన్నాడు ఎవరంటే దేవుడు. దేవుని స్తోత్రం. మీతో ఎప్పుడు ఉన్నవారు ఎవరు? దేవుడు ఉంటాడు. దేవుడు ఉంటాడని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ఏమొస్తుందంటే భయపడని ఒక మనసు వస్తుంది, దిగులు పడని ఒక మనసు వస్తుంది. ఈ మనసు ఎందుకు వస్తుందంటే దేవుడు వారిలో ఉదయిస్తాడు కాబట్టి, దేవుడు వారిలో ఉంటాడు కాబట్టి, ఆ పరిశుద్ధుడు మీలో ఉదయిస్తాడు కాబట్టి, ఆ సర్వోన్నతుడైన దేవుడు మీతో ఉంటాడు కాబట్టి మీలో ధైర్యము కలిగించే ఆత్మ మీలోకి వస్తుంది.
మీలో ధైర్యము పుట్టించే ఆత్మ మీలోకి వస్తుంది. యేసు క్రీస్తును నమ్మటం అంటే ఏదో మతమును స్వీకరించడం కాదు, కానీ దేవుని శక్తిని పొందుకోవటం, దేవుని యొక్క ఆత్మతో నడిపింపబడటం, దేవుని యొక్క ఆలోచనలతో నడిపింపబడటం. మీరు బాప్టిజం తీసుకున్నారు. జగదీష్ అండ్ దేవి, వారి పూర్వపు పేర్లు అవి. పేర్లు ఇప్పుడు మార్చబడ్డాయి, జోసెఫ్ మేరీగా మార్చబడ్డారు. ఇప్పుడు వారిలో ఏమున్నదంటే పరిశుద్ధాత్మని వరం ఉన్నది. అపోస్తల కార్యం 2 అధ్యాయం ప్రకారము మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్టిజము పొందినప్పుడు
ప్రతివాడు యేసుక్రీస్తు నామమున
ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్టిజం పొందండి, మీరు పరిశుద్ధాత్మనే వరాన్ని పొందుతారు.
బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరం పొందుదురు.
ఇప్పుడు దేవుడు కలిగి ఉండడం అంటే దేవుడు కనబడడు. బాప్టిజం తీసుకున్న వెంటనే ఎవర్రా వస్తారు మీలో కంటే పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడంటే ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు. మీరు దిగాలుగా కూర్చుంటే ఏం బిడ్డ ఎలా ఉన్నామన్న పలకరిస్తాడు. పలకరించే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నావు, నిన్ను క్షేమముగా నడిపించే దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. అలా కాకుండా మా అమ్మ ఉంది, మా నాన్న ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడని వెళ్తే దేవుడు నీలో నిలవడు. దేవుని స్తోత్రం. ఎవరున్నారని బ్రతకాలంటే ఒక్కసారి బాప్టిజం తీసుకున్న తర్వాత, రక్షణ పొందిన తర్వాత నువ్వు లెగిస్తే ప్రార్థన, కూర్చుండే ప్రార్థన, ఎక్కడ ఏం చేసినా ప్రార్థన. ప్రార్థన అనగా దేవుడితో మాట్లాడటం, తండ్రితో మాట్లాడటం. అలా నువ్వు అలవాటు చేసుకుంటే నీలో భయం అనేది పోతుంది, నీలో దిగులుగా ఉండే అలవాటు పోతుంది. పరిస్థితులు ఎంతటి తారుమారైనా అవి బాగుపడిపోతాయి. నా వ్యక్తిగత జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు చాలా ఉన్నాయి. నేనేనాడైనా ఒకవేళ దిగులుగా కూర్చున్నానా వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం చూపిస్తాడు. ఈ వాక్యం చదువు బిడ్డ అని వెంటనే ఎలాంటి మాటలు నాకు కనబడుతూ ఉంటాయి. యెషయా గ్రంథం 41వ అధ్యాయం, 43వ అధ్యాయం, యెషయా గ్రంథం 43వ అధ్యాయం ఆ మొదటి 5 వచనాలు మీరు చదవగలిగితే ఇలాంటి మాటలు నన్ను, నా జీవితాన్ని చాలా ప్రభావితం చేసినాయి.
అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా,
అయితే యాకోబు, నిన్ను సృజించిన వాని యొక్క యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించేవాడు ఎలాగూ సెలవిస్తూ ఉన్నాడు, నేను నిన్ను విమోచించాను, భయపడద్దు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
ఇశ్రాయేలు నిన్ను నిర్మించువాడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
దేవునికి స్తోత్రం. అంటే బాప్టిజం తీసుకున్న కానీ మనం ఎవరి సొత్తు అయిపోతాం? దేవుని సొత్తుగా మారుతాం. నిన్ను విమోచించాను నేను. ఎందులో నుంచి విమోచించానంటే, ఎందులో నుంచి విడుదల చేశానంటే, నీ పాపములో నుండి, నీ శాపములో నుండి, నీ కీడులో నుండి, ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి బలహీనతలో నుండి నిన్ను విమోచించి, నిన్ను విడుదల చేసి, ఇగో నా రక్షణ నీకు ఇచ్చానంటాడు. 27వ కీర్తన మొదటి మాట, 27వ కీర్తన మొదటి మాట మీరు చూస్తారు.
ఆ మాటలో ఏమున్నదంటే, యెహోవాయే నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు.
వెలుగును రక్షణ ఉన్నాడు.
దేవుని స్తోత్రం. అంటే అక్కడ ఏమంటాడు? నేను దేనికి భయపడాలి?
నేను ఎవరికి భయపడదు?
నేను ఎవరికి భయపడాలి? నాకు రక్షణ దేవుడు, నాకు వెలుగు దేవుడు, నాకు సృష్టికర్త అయిన వాడు, నాకు దేవుడై ఉన్నాడు, నా కాపరి అయినా నా బలహీనతల్లో ఆయన బలాన్నిచ్చేవాడు.
యెహోవా నా
ఈ రాత్రి ఈ ఇంటి వరకు శుభవార్త ఏమిటాయంటే, నీకు తోడుగా ఉన్న దేవుడు ఒకడు ఉన్నాడు, నిన్ను నడిపించేవాడైనా, నిన్ను పోషించేవాడనైనా, నీ గైడెన్స్ ఇచ్చేవాడైనా, నీ యొక్క స్థితిగతులన్నీ ఎరిగిన వాడైనా, నీవు ఆయన మాట వినగలిగితే, ఆయన మాట ప్రకారం జీవించగలిగితే నువ్వు పడిపోయినా లేచిపోతావు, నువ్వు దిగులు పడినా లేచిపోతావు, నువ్వు దీన స్థితిలో ఉన్నా లేచిపోతావు. కారణం ఏమిటాయంటే ఆయన లిఫ్ట్ చేస్తాడు, ఆయన లిఫ్ట్ చేస్తాడు. నువ్వు పడిపోయి ఉన్నావు. ఇందా కుమార్తె మేరీ చెప్తూ ఉంది, 4 లక్షలు అప్పు ఉందని, 4 లక్షలు స్టాక్ ఉండిపోయిందని. ఆయన క్షణాల్లో ఏదైనా చేయగలడు. దేవుని స్తోత్రం. ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను చేసేవాడని ఇందాక మా సహోదరుడు చెప్తూ ఉన్నట్టుగా నిజమే, నా దేవుడు ఏదైనా చేయగలడు. ఏమండి, ఒక గంట నిలబడి మాట్లాడలేను, ఒక 5 నిమిషాలు మాట్లాడలేను నన్ను ఈరోజు అనార్గళంగా గంటలు గంటలు మాట్లాడగలుగుతున్నాను. నా నాలుకను ఆయన బలపరిచిన దేవుడు, నా స్థితిని బలపరిచిన దేవుడు ఈరోజు మిమ్మల్ని కూడా బలపరిచేవాడు. ఒకనాడు ఎడారి జీవితం నా జీవితం, ఓ పిడికిడి అన్నం లేని జీవితం అది, ఎడారిలో జీవించిన జీవితం అది, కాలుకు చెప్పులు కుట్టుకొని తిరిగిన జీవితం అది. ఎక్కడండి, 3 కిలోమీటర్ల దూరం మోపాడనే ప్రాంతానికి వెళ్ళి నడుచుకొని వెళ్ళినప్పుడు అనాథగా జీవించిన జీవితం. అదే ప్రాంతంలో ఆశ్రయపురం నిర్మాణం చేయడానికి దేవుని స్తోత్రం. నేను ఏ ఏరియాలో పేదరికాన్ని, నేను ఏ ఏ ఏరియాలో నేను నా జీవితాన్ని బలహీనంగా కనబడదు, అదే ప్రాంతంలో నేను ఎక్కడైతే చదువుకున్నానో అదే ప్రాంతంలో ఒక ఆశ్రయం కట్టడానికి దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఎలా సాధ్యం? దేవుడికి ఏదైనా సాధ్యం. దేవుడు ఏదైనా చేయగలడు. ఆయన చేయగలడు అని చెప్పడానికి కారణం ఏమిటంటే, ఎడారిలో ప్రయాణం అవుతున్నారు, అరణ్యంలో ప్రయాణం అవుతున్నారు ఇజ్రాయేలీలు. అక్కడ నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు. క్షణాల్లో పరలోకం నుంచి ఆహారం పంపించాడు, బండలో నుంచి నీళ్లు పంపించాడు. అది ఆయన చేసే గొప్ప కార్యం. నీ జీవితంలో ఒకవేళ ఇప్పుడు వరకు చీకటి అవ్వచ్చు, ఇప్పుడు వరకు నిందల మధ్యలో నువ్వు జీవించవచ్చు, నీ జీవితం అంతా బలహీనముగా ఉండొచ్చు. నా దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, నన్ను నా వైపు చూడు, నన్ను ఆరాధించి చూడు, నన్ను వెంబడించి చూడు, నేను అనేక మందికి వెలుగుగా మారుస్తానంటాడు. దేవుడి వాక్యము చాలా చక్కగా మాట్లాడుతుందండి. ఆ వచనాలన్నీ చదవండి. ఆ 43వ యెషయా గ్రంథం ఆ 2వ వచనం నుంచి కూడా చదవండి. 43వ యెషయా గ్రంథం 2వ వచనం నుంచి కూడా చదువుతారు.
నీవు జలములో పడి
నువ్వు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను,
దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు.
వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లవు, పొర్లి పారవు.
నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు.
నీవు అగ్ని మధ్యలో నడిచినప్పుడు అవి కాలిపోవు. దేవుని స్తోత్రం.
జ్వాలలు నిన్ను కాల్చవు.
జ్వాలలు నిన్ను కాల్చవు. దేవునికి స్తోత్రం. ఈ వచనాలు నాకు ఎప్పుడైనా బలహీనత వచ్చినప్పుడు ఇలాంటి మాటలన్నీ హృదయంలోకి వస్తాయి. యేసు ప్రభువుని నమ్మడం అంటే నేను మతం పుచ్చుకోలేదు. నేను ఈ ప్రాంతంలో ఏ కులమైతే పెద్ద కులము కులస్తులు ఉన్నారు, ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు, ఆ కులానికి చెందిన వాడు నేను. ఈ ఊరు నేను చిన్నప్పుడే వచ్చేసానండి. నేను 84 నుంచి ఈ ప్రాంతం నాకు తెలుసు. చిన్నోడిని, బాగా చిన్నోడిని, అంటే 5 సంవత్సరాల ఇంకా తక్కువేమో అప్పటి నుంచి ఈ ప్రాంతంలో ఉన్నాను నేను. మధ్యలో స్టడీస్ నిమిత్తం బయటికి వెళ్తే వెళ్ళొచ్చు. అప్పుడు ఈ ప్రాంతం అంతా లేదు, ఊరంతా లేదు. ఇప్పుడు ఊరంతా చాలా బ్రహ్మాండంగా తయారైపోయింది. అప్పుడప్పుడు మా ఇంటి దగ్గర నుంచి చూసినప్పుడు ఇంత పెద్ద ఊరైపోయింది అనిపిస్తుంది. ఆ పెద్ద ఊరిలో నన్ను ఉంచిన దేవుడా నీకు వందనాలని చెప్తాను. ఆ పెద్ద ఊరిలో ఒక మందిరం కట్టించిన దేవుడా నీకు వందనాలని చెప్తాను. నేను దానికి అర్హుడిని కాను, కానీ అర్హతగా మార్చేవాడు ఆయన. అందుకే ఆయన పేరు కృపగల దేవుడు, దయగల దేవుడు, కనికరమగల దేవుడు. ఆయన అంటాడు దేవుని వాక్యం ఒక్క చక్కటి మాట, యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 25వ మాటను ఒక్కసారి మీరు గమనిస్తారు. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 25వ వచనాన్ని చూస్తారు.
అప్పుడు యెహోషువ వారితో, మీరు భయపడకుడి, జడియకుడి, దృఢత్వము వహించి ధైర్యముగా ఉండుడి.
అప్పుడు యెహోషువ వారితో, నువ్వు భయపడకు, జడియకండి, దృఢత్వం వహించండి, ధైర్యముగా ఉండండి.
మీరు ఎవరితో యుద్ధము చేయుదురో
మీరు ఎవరితో యుద్ధము చేయుదురో ఆ శత్రువులందరికీ యెహోవా.
ఆ శత్రువులందరికీ యెహోవా వీరికి చేసినట్టు చేయుననెను.
దేవునికి మహిమ కలుగును గాక. మీరేమి యుద్ధము ప్రత్యక్షంగా చేయనవసరం, మీ పని మాత్రమే మీరు చేసుకుని వెళ్ళండి, మీ కష్టం మాత్రమే చేయండి, మీరు శ్రమ పడండి. యుద్ధం ఆయన చేస్తాడు. ఆయన చేసే యుద్ధం ఎలా ఉంటదంటే ఆశ్చర్యాలు చేసే యుద్ధం. అది మనుషులకి అది చాలా విచిత్రంగా కనబడుతుంది. వారేనా వీరు అన్నట్టుగా, అప్పుడు చూసిన వాళ్ళేనా ఇప్పుడు అన్నట్టుగా. ఇప్పుడు బ్రతుకు కాస్త బలహీనంగా ఉండొచ్చు, ఒకరోజు ఈ బ్రతుకును దేవుడు ఆశీర్వదిస్తాడు. దానికి మేమే ఉదాహరణ అండి, ఎవరు చెప్పవసరం లేదు. ఏమండి, మా అచ్చక్క ఇక్కడ ఉంది, పెద్దది మాకన్నా. మా అచ్చక్కకి అన్నీ తెలుసు. చిన్న పూరి గుడిసెలో ఉన్న మమ్మల్ని ఈరోజు ఏమండి, ఇందాక మా వాడు అంటూ ఉన్నాడు, మా సువార్తరాజు, ఆ ఇల్లు ఎలా కట్టేవారని. దేవుని స్తోత్రం. సరదాగా ఇల్లు ఎవరు కట్టిస్తారు?
దేవుడు కట్టిస్తాడు. భూమి ఎవరిస్తారు? దేవుడే. పిల్లలు ఎవరిచ్చాడు? దేవుడే. ఉదయాన్నే ఒక వాక్యం చెప్పాను, ఉదయాన్నే వేకుజాము ప్రార్థనలో, దేవుడి ద్వారా మనము ఎప్పుడైతే ఈ లోకంలో ప్రయాణం చేస్తామో దేవుడు సమృద్ధి జీవాన్ని ఇస్తాడు, తృప్తికరమైన జీవితాన్ని ఇస్తాడు. ఏమండి, దేవుడు నోరుని చూడడు, మనసును చూస్తాడు. దేవుని స్తోత్రం. అన్న అనే సహోదరి ఉదయాన్నే ధ్యానించిన భాగంలో మీరు గమనించి ఉంటారు. అన్న తన జీవితంలో ఒక లేమిని ఎదుర్కొంటూ ఉంది, ఒక కష్టాన్ని ఎదుర్కొంటుంది, ఒక బాధను ఎదుర్కొంటుంది. ఆ బాధ ఏమిటంటే బిడ్డలు లేని జీవితం. ఆ బిడ్డలు లేని జీవితాన్ని దేవుడి సన్నిధిలోకి వచ్చి ప్రార్థించుకుంది. ఏమని ప్రార్థించిందంటే, నాకు ఒక మగబిడ్డనిస్తే నీకు నీ సన్నిధిలో పెంచుతాను ప్రభువా, నీ దేవాలయంలో పెంచుతానయ్యా అని ప్రార్థన చేసుకుంటుంటే ఇలా పాస్టర్ గారు వచ్చారు ఆ ఇంటి ఆ మందిరం దగ్గరికి. పాస్టర్ గారు ఏం చూస్తున్నారట?
ఏలీయా
నోరుని చూస్తున్నారట.
ఏలీయా
ఒకటో అధ్యాయం, ఒకటో సమయంలో ఒకటో అధ్యాయం 11వ వచనం ఏముంది?
సైన్యములకు అధిపతియగు యెహోవా,
సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నన్ను
నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి,
నాకు కలిగి ఉన్న శ్రమ చూసి
నీ సేవకురాలనైన నన్ను
నీ సేవకురాలైన నన్ను మరవద్దు, జ్ఞాపకం చేసుకో తండ్రి.
మరువక జ్ఞాపకము చేసుకుని, సేవకురాలనైన నాకు మగపిల్లలను దయచేసిన యెడల
నీ సేవకురాలైన నాకు ఒక మగబిడ్డను దయచేస్తే
వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానీయక వాడి బ్రతుకు దినములన్నిటిలో నేను వాని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను.
వారి తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానివ్వను, వారు బ్రతికి దినాలన్నీ వానిని యెహోవాకు నీకు అప్పగింతను మొక్కుబడి చేసుకునెను.
ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా
ఇప్పుడు మనం వింటాం జాగ్రత్తగా. యెహోవా సన్నిధిని ఆమె ప్రార్థిస్తూ ఉంటే ఏలి అనే పాస్టర్ గారు దైవజనుడు చూస్తూ ఉన్నాడట.
ఏలీ
దేన్ని?
ఆమె నోరు కనిపెట్టుచుండెను.
ఆమె నోరుని కనిపెడుతూ ఉన్నాడు. దేవుడు దేన్ని కనిపెడతాడు? మనస్సును కనిపెడతాడు. దేవుని స్తోత్రం. దేవుడు దేన్ని కనిపెడతాడు? దేవుడు దేన్ని కనిపెడతాడు? మనస్సును కనిపెడతాడు. దైవజనుడు దేన్ని కనిపెడుతూ ఉన్నాడు? నోరుని కనిపెడుతూ ఉన్నాడు. ఆ 12వ వచనంలో ఉంటది మీకు. ఆ 12వ వచనంలో ఆమె మనసుతో ఏముంది అక్కడ? 12వ వచనం
ఏలయనగా అన్న తన మనస్సులోనే చెప్పుకొని
ఏలి అనగా అన్న తన మనసులోనే చెప్పుకుందట, నోటితో చెప్పలేదట, పెద్ద పెద్దగా చెప్పలేదు. మనం ఒక్కొక్కసారి అనుకుంటాం, దేవుడు ప్రతిరోజు ఉదయాన్నే వేకుజాము ప్రార్థన అవుతుందా? 45 నిమిషాలు మౌనంగానే ప్రార్థన చేస్తాం. అన్నాలాగా ఎలా చేస్తాం? మౌనంగానే, నోరెత్తరు ఎవరు కూడా.
అన్నాకి ఎలాంటి ఆశీర్వాదం వచ్చిందో ఆ మౌనంగా ఆ ఉదయాన్ని ప్రార్థించిన వాళ్ళు కూడా అదే వస్తుందని ఉదయం చెప్పినాను. దేవుని స్తోత్రం. ఆమె శ్రమలలో ఉందంటే, నేను శ్రమలలో ఉన్నాను దేవుడా, నా మొర విన్ను నన్ను మరవక అంటుంది కదూ. ఆ దేవుడు మరిచిపోలేదు అన్నాను. ఈరోజు మిమ్మల్ని కూడా మరిచిపోడు. ఒకవేళ మీరు శ్రమల్లో ఉన్నారేమో, బాధల్లో ఉన్నారేమో, నిందల్లో ఉన్నారేమో, అవమానాల్లో ఉన్నారేమో, మీ మనసు ఎరిగిన దేవుడు, మీ నోరుని ఎరిగిన దేవుడు కాదు, మీ మనసు ఎరిగిన దేవుడు మీకు సహాయం చేయక మానడు. 41వ యెషయా గ్రంథం 10వ వచనాన్ని మీరు చూస్తారు. 41వ యెషయా గ్రంథం 10వ వచనాన్ని చూస్తారు. దేవుడి వాక్యం,
నీవు దాసుడు అనియు, నేను నిన్ను ఉపేక్షింపక
నీవు దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక, ఏమండి ఏర్పాటు చేసుకున్నా నిన్ను, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడే ఉన్నాను, భయపడద్దు, నేను నీ దేవుడను, దిగులు పడకము, నేను నిన్ను బలపరచు.
ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరచుదును, నీకు సహాయం
నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. నువ్వు బాప్టిజం తీసుకున్నావంటే, నువ్వు రక్షణ పొందావంటే నువ్వు నా బిడ్డవయ్యావని అర్థం. నా బిడ్డవైన నీకు ఏం చెప్తున్నాను, భయపడద్దు, దిగులు పడద్దు, నీకు నేను తోడుగా ఉంటాను. మీరు దేవుని అంగీకరించారు, సృష్టికర్తను దేవుని అంగీకరించారు. ఎలా అంగీకరించారంటే బైబిల్ చెప్తూ ఉంది, యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం ప్రకారం తన్ను ఎందరు అంగీకరిస్తారో వారు దేవుడి పిల్లలవుటకు ఆయన అధికారాన్ని ఇచ్చాడట. దేవుని స్తోత్రం. ఏమిచ్చినాడు? ఇప్పుడు మీరు అంగీకరించారు, ఇప్పుడు మీరు ఎవరి బిడ్డలు? దేవుడి బిడ్డలు. మీరిద్దరూ కూడా ఇప్పుడు ఇంటిలో మేము కూడా రక్షణ పొందాం, మేము కూడా దేవుడి బిడ్డలమే. మనం అందరం ఎవరి సొత్తు అంటే దేవుడి సొత్తు. మన సొత్తు అంటే ఆస్తి. మనం ఎవరి ఆస్తి? దేవుడి ఆస్తి అంటే మనం దేవుని ఆరాధించే వారందరూ దేవుడి ఆస్తి. దేవుడి ఆస్తిగా ఇక్కడ ఉన్నాం. దేవుడి యొక్క ఆస్తిగా ఇక్కడ కనబడాలి మనం. వీళ్ళు ఎవర్రా అంటే వీళ్ళు దేవుడి మనుషులు అంటే అనాలి. దేవుని స్తోత్రం. ఎవరి మనుషులు? మనం దేవుడి మనుషులు, మనం దేవుడి బిడ్డలు. మనం ఎవరము? మీరు ఏమని పిలవబడతాం? మనం దేవుడి బిడ్డలమని. ద్వితీయోపదేశకాండం 14 అధ్యాయం మొదటి మాట. ద్వితీయోపదేశకాండం 14 అధ్యాయం మొదటి మాట. మీరు దేవుడి వాక్యాన్ని వింటూ ఉన్నారు, దేవుడి స్వరాన్ని వింటూ ఉన్నారు, దేవుడి ఆలోచనలు వింటూ ఉన్నారా?
మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు గనుక.
మీరు మీ దేవుడైనా ఆ దేవుడికి మహిమ కలుగును గాక. మరి మనం ఎవరి బిడ్డలు ఇప్పుడు? రక్షణ పొందాక ఎవరి బిడ్డలు? మత సంబంధమైన బిడ్డలము కాదు ఇప్పుడు, కుల సంబంధమైన బిడ్డలము కాదు ఇప్పుడు, లోక సంబంధమైన ఏ భూ సంబంధమైన బిడ్డలము కాదు, ఇప్పుడు దేవుడి బిడ్డలుగా మారిపోయాం. యేసు ప్రభు నమ్మడం అంటే ఏంటి?
దేవుడి బిడ్డలుగా మారటం మతం మార్చుకోవడం కాదు. దేవుడి బిడ్డలుగా మారటం, దేవుడి బిడ్డలే దేవుడు ఊర్లోకి వెళ్తారు, దేవుడు ఇంట్లోకి వెళ్తారు, దేవుడు లోకానికి వెళ్తారు, దేవుడు రాజ్యానికి వారసులు వెళ్తారు. దేవుడి బిడ్డలుగా మారడమే దేవుడి ఉద్దేశం. మానవ జాతికి ఇది ఒక అవకాశం ఇచ్చాడు. మొదటి జన్మ మానవ శరీరంతో మన అమ్మ నాన్న ద్వారా వస్తే, రెండో జన్మ యేసు క్రీస్తు ద్వారా మానవ జాతికి వచ్చింది. ఈ రెండో జన్మ ఎవరైతే పొందుతారో వారు దేవుడి బిడ్డలు అవుతారు. దేవుడి బిడ్డలైతే దేవుడు లోకానికి వారసులు అవుతారు. దేవునికి స్తోత్రం. నువ్వు దేవుడి బిడ్డగా మారడం అంటే నువ్వు ఆ మతంలో ఈ మతంలో చంపడం కాదు. ఈ లోక పాపపు లోకాన్ని వదిలిపెట్టి పరిశుద్ధ లోకము అడుగులు వేయడానికి నువ్వు పరిశుద్ధుడిగా మారాలి. నా ప్రభువారు యేసు ప్రభువారు చెప్తూ ఉన్నమాట, నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులై ఉండండి. నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని చెప్పిన పరిశుద్ధుని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఒకనాడు చీకట్లో ఉన్నవారం మనమందరం, ఒకనాడు భయంకరమైన పాపంలో ఉన్నవారం, ఒకనాడు దేవుడికి వ్యతిరేకంగా ఉన్నవారం, ఒకప్పుడు దేవుడిని తెలియని వారం, దేవుడి బిడ్డలు అవ్వడానికి అవకాశం లేని వారం. ఈరోజు దేవుడు అవకాశం ఇచ్చాడు. ఎలాగంటే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి తీసుకొచ్చాడు. ఒకటో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనాన్ని మీరు చూస్తూ ఉన్నారు. దైవ ఆత్మ మీ మీదకి వస్తూ ఉన్నది, దేవుడి అభిషేకం మీ మీదకి వస్తూ ఉన్నది, దేవుడి వాక్యమే మిమ్మల్ని ఆదరించబోతుంది. భయపడకండి, దిగులు పడకండి, ధైర్యపడండి. మీరు దేవుడి బిడ్డలై ఉన్నారు. ఎలాగ దేవుడి బిడ్డలంటే మీరు ఆయన అంగీకరించారు. చీకటిలో ఉన్న మానవుణ్ణి వెలుగులోకి తీసుకురావడానికి యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చాడు. ప్రియులారా, ఆ చీకటిలో ఉన్న మానవుడు వెలుగులో ఉన్న దేవుణ్ణి అంగీకరించగలిగితే నీవు కూడా వెలుగు సంబంధిగా మారిపోతావు. నా బైబిల్ ఏం చెప్తా ఉంది? దేవుడి వాక్యం ఏం మాట్లాడుతుంది? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి నిన్ను రప్పించిన దేవుడైనా నిన్ను ఆయన నిన్ను పిలిచాడు బిడ్డ, ఆయన గుణ అతిశయాలను ప్రచారం చేయటానికి.
మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయము.
ఇప్పుడు ఈ వీరిద్దరు ఇక్కడ ప్రార్థన ఎందుకు పెట్టారు అంటే, మేము ఒకనాడు చీకట్లో ఉండి ఇప్పుడు వెలుగులోకి వచ్చాం. యేసు అనే పరిశుద్ధుడి సుగుణాలను వివరించడానికి కూటం పెట్టామంటూ ఉన్నారు. దేవుని స్తోత్రం. దేని పెట్టారా ఈ కూటం? సుగుణాలను తెలియజేయడం. ఎవరి సుగుణాలు? యేసు అనే పరిశుద్ధుడి యొక్క సుగుణాలు. దేవుని స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నీవు నేను నడవవలసిన త్రోవలో నీవు నన్ను నడిపించగలవు. నేను నడవవలసిన త్రోవలో సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా బాగా వాక్యం నేర్చుకోవాలనుకుంటే, ఇంకా బాగా వాక్యం వినాలనుకుంటే మందిరానికి వచ్చేయండి. రేపు రాత్రి మాసాంతర కూడిక రాత్రి 9 గంటల నుంచి ఉదయం మధ్యరాత్రి 12:15 వరకు మాసాంతర కూడికలో దేవుని వాక్యాన్ని విందురు. అలాగే ఆదివారం, ప్రతి ఆదివారం 2 ఆరాధనలు జరుగుతాయి ఈ ప్రాంతంలో. మొదటి ఆరాధన 7 గంటల నుంచి 9 గంటల వరకు, రెండవ ఆరాధన 9:30 నుంచి 12:15 వరకు జరుగుతుంది. కాబట్టి ఈ ఆరాధన మీరు పాల్గొనండి, ఈ శ్రేష్టమైన వాక్యాన్ని వినండి. ఈ పరిచర్యలో ఎక్కడ కూడా ధనాపేక్ష కనబడదు మీకు. కానుకలు దండుకోం, మేము ఆ పరిచర్యలో లేము. ఏ పరిచర్యలో ఉన్నామంటే శ్రేష్టమైన సువార్తను ప్రకటించాలి, ఈ శ్రేష్టమైన వాక్యాన్ని వివరించాలా, యేసే సృష్టికర్తని చెప్పాలా, యేసే నిజమైన దేవుడని చెప్పాలా, ఆయనే మాకు బలమిచ్చిన వాడని చెప్పాలా. సమయం అయిపోయింది, నేను ముగిస్తున్నాను. చివరికి ఒక్క మాట, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ మాట చదివి ముగించేద్దాం. 6:10, 6:10 ఎఫెసీయులకు రాసిన పత్రిక.
తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి,
తుదకు అందరూ కూడా వినండి, వినండి. తుదకు, చివరిగా, చివరిగా అమ్మా వినండి, అయ్యా వినండి, అయ్యా వినండి. ఈ చివరిగా నేను చెప్పిన మాట, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి.
ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి, ఆయన శక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
దేవునికి స్తోత్రం. ఇది ఇంటి వారికి ప్రభునందు మీరేం చేయాలి? బలవంతులుగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో దీనంగా ఉండకండి. ప్రతిరోజు ఆనందించండి, ప్రతిరోజు ఆయనతోటే మొదలు పెట్టండి. మొదటి గడి ఆయనకి ఇవ్వండి, మొదటి గంట ఆయనకి ఇవ్వండి. అందుకే గంట అక్కడ ప్రారంభించిన మందిరంలో ప్రతిరోజు ఉదయాన్నే 5:30 నుంచి 6:30 వరకు ప్రార్థన ఉంటుంది. మొదటి గంట దేవుడికి ఇవ్వండి, మిగతా గంటలన్నీ కూడా సురక్షితముగా ఉంటారు. దేవుని స్తోత్రం.
నేను అనుభవించి చెప్తున్నాను. ఈ రోజు ప్రాక్టీస్ కాదు ఇది, చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ చేసినాను ఉదయాన్నే ఎలాగ లేవాలని. చేస్తే ఈరోజు నన్ను అది ఆశీర్వాదకరంగా మార్చింది. ఈరోజు అనేక మందికి దీవెనకరంగా మార్చింది. మూడు చోట్ల పరిచర్య నడపగలుగుతూ ఉన్నాం. విశాఖపట్నం, విజయవాడ, విజయనగరం ప్రాంతాల్లో ఒక ఘనమైన పరిచర్య చేయగలుగుతూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని కూడా ఈ పరిచర్యలో ఉంచాడంటే మీతో ఏదో చేపించాలని ఆశపడుతున్నాడు, మిమ్మల్ని గొప్పగా చేయాలని ఆశపడుతున్నాడు. నాకన్నా గొప్ప కార్యాలు మీరు చేపట్టబోతూ ఉన్నారు. దేవుడు కార్యాలు మీరు చూస్తారు బిడ్డలారా. మీరు ఆయన గురించి భయపడకండి. ఎవరేమనుకుంటారు నథింగ్, అసలు వదిలిపెట్టండి. వినడం మానేయండి. ఎవరైనా మిమ్మల్ని బలహీనపరిస్తే వినడం మానేయండి. మిమ్మల్ని బలపరిస్తే ఇంట్లోకి ఆహ్వానించి గ్లాస్ నీళ్ళు ఇవ్వండి, అది ఆశీర్వాదం. దేవుని స్తోత్రం. అందరూ లేచి నిలబడదాం. చివరిగా రెండే రెండు నిమిషాలు ముగిస్తున్నాను. ఓ హల్లెలూయా. అందరం రెండు చేతులు పైకెత్తి, ప్రభువా నీ కృప చేత మేము ఈ స్థలానికి వచ్చామయ్యా, మమ్మల్ని దిగులు పడద్దన్నవయ్యా, భయపడద్దన్నవయ్యా, నువ్వు నా సొత్తు అన్నావయ్యా, నిన్ను రక్షించుకున్నానన్నావయ్యా, నువ్వు నా వెలుగన్నావయ్యా. ఇన్ని మాట.